వీడియో మీకు చూపించడానికి ముందుకు వచ్చాను. ఇప్పుడు మీకు చూపిస్తున్న ప్రాంతం లైవ్ ద్వారాగా చూసుకున్నట్లయితే మీరు చూసుకోవచ్చు. ఇదంతా ఏంటనుకున్నారు, విటిపిఎస్. ఇది విటిపిఎస్ అనమాట. అంటే బొగ్గు నుంచి విద్యుత్ ఉత్పాదన చేసే ప్రక్రియ ఇది. ఇది ఎక్కడంటే కరెక్ట్గా ఇబ్రహీంపట్నం ప్రాంతంలో అనమాట. చూసారా? చూసారు కదా, చూసారా? ఇది విద్యుత్ ఉత్పాదన చేసేదన్నమాట. మరి ఇక్కడ ప్రతి ఒక్కరూ మనం తెలుసుకోవాలి, మనకి విద్యుత్ ఎక్కడి నుంచి వస్తుందంటే ఖచ్చితంగా ఇబ్రహీంపట్నం నుంచి వస్తుందని చెప్పుకోవచ్చు. ఓకే, అదేవిధంగా మనం చూసుకోవచ్చు. ఇంకొన్ని ప్రాంతాలు మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఓకే, ఇదంతా అంబాపురం, ఇదంతా అంబాపురం ప్రాంతం, ఇదంతా అంబాపురం కొండలు. ఓకే, అంబాపురం కొండలు ఇవన్నీ. ఓకే, అంటే మీకు చూపించడానికి కొద్దిగా జూమ్ చేశాను. ఓకే, ఇది అయిపోయిన తర్వాత మీకు ఇంకొన్ని చూపిస్తాను. అసలు ఇదంతా సింగ్నగర్ ప్రాంతం. సింగ్నగర్ నుంచి ఎన్ని చూడొచ్చో మీకు చూపిస్తాను ఇప్పుడు. నిజంగా అసలు మీరు ఆశ్చర్యపోతారు. ఒక ఫోన్ ద్వారాగా సింగ్నగర్ నుంచి చాలా విషయాలు మనం చూపించవచ్చు. చూపించే ప్రయత్నం చేద్దామని కొత్తగా కొద్దిగా కొత్తగా ఆలోచించాం. ఇక్కడ మనం చూసుకోవచ్చు, ఇదంతా సింగనగరే. సరే, అంత అద్భుతంగా ఉందో సింగ్నగర్. ఒక సింగ్నగర్ కాదు, ఇప్పుడు చాలా పోష్ ఏరియాగా మారిపోయింది సింగ్నగర్. ఓకే, అదేవిధంగా వాంబే కాలనీ. వాంబే కాలనీలో ఈ ప్లాంట్ ఏంటో తెలుసా? శ్రీరామ్ ఎనర్జీ ప్లాంట్ ఇది. ఇది శ్రీరామ్ ఎనర్జీ ప్లాంట్. మరి చెత్త నుంచి విద్యుత్ తయారు చేసేది ఒకప్పుడు, ప్రస్తుతం ఇది మూతపడిపోయింది. మీరందరూ వాంబే కాలనీకి వెళ్ళే రోడ్లో మీకు కనబడుతుంది ఈ ప్లాంట్. ఓకే, ఇదంతా సింగ్నగర్. ఓకేనా? ఇదంతా నందమూరి నగరు, ఇందిరానాయక్ నగరు, ఇదంతా నందమూరి నగరు, ఇందిరానాయక్ నగర్ ఇదంతా. మరి మనం చూసుకోవచ్చు, క్రైస్తవులకి ఎంతో పుణ్యక్షేత్రమైంది, ఎంతో పేరు ప్రఖ్యాతగాంచింది గుణదల మేరీమాత. గుణదల మేరీమాత గుడి ఇది ఇక్కడ ఉంటుంది. ఓకే, కొండ అనమాట ఇది. ఓకేనా, మీకు కనబడుతుందా? మేరీమాత గుడి అనమాట. ఓకే, ఆ కొండ అనమాట ఇదంతా. ఇదంతా మొగలరాజపురం కొండలు, మొగలరాజపురం ఏరియా కొండలు ఇవి. ఇంకా అదే విధంగా అలా ముందుకు వస్తే మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిది విగ్రహం చూడ చూసారా? విజయవాడలో ఏ ప్రాంతం నుంచి చూసినా అంబేద్కర్ గారు కనబడతారు, అలా నిర్మించారు. పీడబ్ల్యూడి గ్రౌండ్ అనమాట, P P W D ground, Bandar road. ఓకేనా? ఓకేగా, మీకు కనబడుతుందిగా క్లియర్గా. అదేవిధంగా ఇంకా మనం చూసుకోవచ్చు, ఇది గాంధీ హిల్. లైట్ కనబడుతుంది కదా, ఇదంతా గాంధీ హిల్. ఓకేనా?
గాంధీ హిల్ తర్వాత మనకి మరి అమ్మలగన్న అమ్మ బెజవాడ కనకదుర్గమ్మ అమ్మవారి గుడి మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఇది చూడండి, ఓకేనా. రెండో కొండ, రెండో కొండ దగ్గర బెజవాడ కనకదుర్గమ్మ అమ్మవారి గుడి కనబడుతుంది ఇక్కడి నుంచి. ఇదంతా వన్ టౌన్ ప్రాంతం, ఇదంతా వన్ టౌన్ ప్రాంతమే. ఓకేనా. ఇంకా అదేవిధంగా అలా తిప్పుకుంటూ వెళ్తే ఇంకొన్ని ప్రయత్నం చేస్తాను, ఇంకా చూపిస్తాను మీకు చాలా విషయాలు చూపిస్తాను. ఇదంతా వన్ టౌన్ ప్రాంతం అనమాట. మిల్క్ ప్రాజెక్టు, చిట్టినగరు, లంబాడిపేట, రైజర్పేట, ఆ ప్రాంతం కొండ ప్రాంతాలు అన్నమాట ఇవన్నీ. ఓకే, కింద చూసుకోవచ్చు రైల్వే లోకో షెడ్ ఇదంతా ఇదంతా. మరి అదేవిధంగా ఇక్కడ మనం వీటీపీఎస్ చూసారా, వీటీపీఎస్ ఇబ్రహీంపట్నం ఏరియాలో వీటీపీఎస్ ఇదిగోండి. అక్కడి నుంచే ఇదిగోండి విద్యుత్ టవర్ల ద్వారాగా మనకి విద్యుత్ వస్తుంది. అర్థమైందా మీకు? ఇవి విద్యుత్ టవర్లు. ఓకేనా, ఇదంతా విద్యుత్ టవర్లు. ఇది మనం ఇప్పుడు చూసుకోవచ్చు. విజయవాడ మొత్తాన్ని ఒకే వీడియోలో మీకు చూపించే ప్రయత్నం చేశాను. అసలు మీరు ఆశ్చర్యపోతారు. మరి నిన్న ఇవాళ వర్షాలు కుమ్మేసినాయి మనకి మనకు తెలుసు. మరి కుమ్మేస్తుందా లేదా మనకు తెలుసు. మన ఇంట్లో బయటికి రాలేకపోతున్నాం. ప్రస్తుతం ఇప్పుడు కొద్దిగా వెలుతురు కనబడుతుంది. ఇదంతా చూసుకోండి, ఇదంతా కొద్దిగా వెలుతురు కనబడుతుంది. మరి వర్షం పడుతుందా అంటే మళ్ళీ రేపు ఇవాళ పడుతుందా అంటే చెప్పలేము. ఎందుకంటే మేఘాలు ఎటు నుంచి వెళ్తున్నాయి చూసారుగా, రెండు నిమిషాలు చూడండి, ఇటువైపు వెళ్తున్నాయి. కానీ మనకి మేఘాలు ఎటు నుంచి వస్తున్నాయి తెలుసా? చూపించే ప్రయత్నం చేస్తాను. ఖచ్చితంగా వర్షం పడుతుందని అయితే చెప్పగలను, చూపిస్తాను మీకు. ఓకేనా, మీకు చూపిస్తాను చూడండి. ఇగో ఇటువైపు నుంచి మేఘాలు వస్తున్నాయి, ఇటువైపు నుంచి వస్తున్నాయండి. ఇదంతా మేఘాలు చూసారా? అంటే మనకి వర్షం తప్పదు రేపు కూడా. చూసారా కుమ్మేస్తుంది అక్కడ మేఘాలు, చూసారా మేఘాలు ఎలాగ ఉన్నాయో? అంటే ఇవాళ రేపు మనకు తప్పదు వర్షాలు. ఓకేనా? ఇది ఈరోజు లైవ్ ద్వారాగా మీకు అందించిన వివరాలు. మళ్ళీ మరో అంశంతో మీ ముందుకు వస్తాను. ఇకపై ప్రతిరోజు లైవ్ ద్వారాగా మన విజయవాడని అద్భుతంగా చూపించే దాంట్లో భాగంగా bezawadanews Btv ప్రయత్నం చేస్తుంది. ఖచ్చితంగా మీరందరూ సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు.